రెండవ కథ ప్రారంభమవుతుంది. రెండో వారం రెండో కథ. శ్రీ వెంకటేశ నీకు శరణు. ఆదినారాయణుడవై క్షీరసాగరమున పవళించిన శ్రీ వెంకటేశ, మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ, కూర్మ రూపధరుడవై సాగర మథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైనటువంటి శ్రీ వెంకటేశ, వరాహమూర్తివై పుడముని పట్టి వెంకటాద్రిపై నిలచిన శ్రీ వెంకటేశ, ధన్వంతరివై ఓషధులిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ, నరసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ, వామన రూపుడవై బలిచక్రవర్తిని చాటి ముల్లోకములు నీ పదములు చేర్చిన శ్రీ వెంకటేశ, పరశురాముడవై దుర్మదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ, శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యాన్ని అందించిన శ్రీ వెంకటేశ, గీతాచార్య ధర్మోద్ధార యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి శ్రీ వెంకటేశ, ఇన్ని చేసిన తనివి తీరగా కలియుగ దైవానివి అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్మ కాస్తున్నటువంటి శ్రీ వెంకటేశ, ప్రభు శ్రీ వెంకటేశ నీకు శరణం శరణం శరణం.
నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. నీకు శరణం. అక్షింతలు వస్తున్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతంలో భాగంగా రెండో వారంలో బ్రహ్మ నుండి కుమ్మరి దాకా అనే అంశం మీద కథ ప్రారంభమవుతుంది. శరణుజొచ్చిన వారందరికీ అభయమిచ్చడి దీక్షను పట్టినటువంటి శ్రీ వెంకటేశ, ఈ భూమిపై నీతో సమానమైనటువంటి దైవం మరొకరు ఎవరు కూడా లేరు లేరు కదా. ఈ భూమిపైన నీతో సమానమైనటువంటి దైవము మరెవరు కూడా లేరు కదా. భక్తితో కూడినటువంటి స్వల్ప సమర్పణ కోసము అల్ప పూజకైనా సంతసించి ప్రసన్నుడమైనటువంటి కోరికలను శీఘ్రంగా నెరవేర్చని దయకు మేమెంతో నీరాజనం పలుకుతున్నాం. స్వామి, నీ వలన ఇష్ట ఫలములను పొంది తృప్తి చెందు నీ భక్తులను చూసి ఇతరులు కూడా నీ దాసుల నీ దాసులు అవుట కోసమే త్వరత్వర పడుతున్నారు. మా కోరికలను నీవు వేగముగా తీరుస్తున్నావు అనే ఒక అసూయతో తాము కూడా నీ అనుగ్రహం పొందడం కోసమై దేవతలు సైతము నరజన్మ ఎత్తులకు తహతహలాడుతున్నారు. దేవతలు కూడా తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం అని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని కోరికలు తీర్చుకుందామని చెప్పి వారు కూడా నరజన్మ ఎత్తడానికి ముందుకు వస్తున్నారట. శ్రీ వెంకటేశ, కలిదోషయుక్తులైనటువంటి మా బోటి పాప కర్మలకు, కలిదోష యుక్తులైనటువంటి మా బోటి కర్మ పాప కర్మలకు నీ పాదముల కన్నా శరణమేముంది? దేవసేనాని అయినటువంటి స్కందుడు, దేవసేనాని అయినటువంటి స్కందుడు కుమారస్వామి. స్కందుడు అంటే తారకాసుర వధ వల్ల తారకాసుర అనే రాక్షసును వధించాడు. దాని వలన పాప విముక్తి కోసము పరమశివుణ్ణి అడిగాడు. ఆ పరమశివుడు ఏమన్నా తెలిసిన, నీ కొండ మీదకి వెళ్ళి తపం చేయమని తపస్సు చేయమని చెప్పి చెప్పాడు. వెంకటేశ్వర స్వామి కొండ మీదకి వచ్చి ఆయన తపస్సు చేశాడట ఆ యొక్క పాప పరి క్షాళన కోసం అని చెప్పేసి. సనక సనందనాది మహర్షులు, సనకస సనందనాది మహర్షులు, అగస్త్య వశిష్ఠాది ఋషి శ్రేష్ఠులు, వాయుదేవుడు వంటి అంజన అంజని వంటి మహా మహిమాత్మతులు నీ యొక్క నిన్ను పొందడం కోసము నీ కొండను శరణుచొచ్చి ఉన్నారు. ఓ వెంకటేశ, గురుని ఆజ్ఞ మేరకు నీ కొండ చేరి నిన్ను తలచి తపమించు తపము చేయాలని తపము చేసినటువంటి ఫలితంగా దశరథునికి పుత్రుడిగా రాముడిపై అవతరించి మమ్ము తరింపజేస్తేవి. గురువుగారు ఏమని చెప్పారు అంటే దశరథ మహారాజుకి ఈ కొండ మీదకి వెళ్ళి తపస్సు చేయమని చెప్పారట. ఆ ఏమని పుత్రులు కలగాలని చెప్పి తపస్సు చేసుకోవడం చేయడానికి గురువుగారు చెప్పారు, వశిష్ఠ వారు గురువుగారు. చెప్పిన తర్వాత ఇక్కడ తపస్సు చేయడం వలన దశరథ మహారాజుకి రామ రాముని అవతారంలో జన్మించి మమ్మల్ని తరింపజేస్తామని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. స్వామి, ఎవరు నీ పాద పద్మములపై నీ పాద పద్మములపై మనస్సును ఉంచి నీ నామరూపమును శ్లాఘిస్తూ నీ దివ్య లీలా విశేషమును వినుస్తూ వింటూ గానం చేస్తూ ధ్యానం చేస్తూ దాసులుగా ఎవరైతే నిలిచారో వారికి నీ పరమ పరమ ప్రాప్తిని తథ్యం అని చెప్పి బ్రహ్మ చేసినటువంటి స్తోత్రాన్ని మాకు అవశ్యము, ఆచరణీయము. ఎవరైతే స్వామివారి యొక్క పాద పద్మముల మనసు నుంచి స్వామివారి యొక్క నామరూపాలను శ్లాఘిస్తూ కీర్తిస్తూ దివ్య లీలా విషయమును వింటూ గానం చేస్తూ ఉంటారో, ధ్యానం చేస్తూ ఉంటారో వారందరూ కూడా నీ యొక్క దాసులుగా ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పరమ ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి బ్రహ్మదేవుడు నిరూపించాడు. బ్రహ్మదేవుడు చేశాడు ఆ యొక్క పని. బ్రహ్మదేవుడు ఆచరించడం కనుక ముక్తిని పొందాడు కనుక మనకు కూడా ముక్తిని దొరుకుతుందని చెప్పేసి బ్రహ్మదేవుడు మనకు ఒక ఉదాహరణ అనమాట. శ్రీనివాస, మాకు సద్బుద్ధిని వివేకాన్ని ప్రసాదించు, దుస్సంగము నుండి మమ్మల్ని రక్షించుము, దుస్సంగము నుంచి మమ్మల్ని రక్షించుము. వెంకటేశ, నీకు ఇష్టము, నీకు ఇష్టానికి విరుద్ధం ఏదైతే ఉంటుందో అది మాకు ప్రసాదించుము. మీకు మీ ఇష్టానికి విరుద్ధం కాదు కానిది ఏదైతే ఉంటుందో, స్వామివారికి ఇష్టం ఏదైతుందో అది కూడా మనకి ఇష్టం లేదు. నీకు ఇష్టం కానిది మాకు కూడా అనిష్టమే. స్వామివారికి ఏదైతే ఇష్టం కాదో అది కూడా మనకు ఇష్టం కాదు అని నీవు తప్ప మమ్ము కాచేవారు ఎవరు లేరు. నీ ఎడల దైన్యత, నీ కొరకు సమర్పణ, నీ ఎడల కొండ మీద తపస్సు చేయడం వల్ల స్వామివారు అతనికి దర్శనమిచ్చి రాజ్యప్రాప్తిని కూడా కలగజేశాడట. ఆశ్రిత వత్సల, నీ దయను ఎన్ని విధములా కొనియాడగలము వెంకటాచలపతి అని వెంకటాచలపతి అని నోరారా పిలిచిన చాలును మా పాతకములన్నీ కూడా పటాపంచలమగును. నాలుగు వేదములు చదివిన వారు కూడా నీ భక్తితో కొలుచుటకు సాటి రారు కదా. పరమ పావనమైనటువంటి నీ సాహచర్యము శంకరుడు పరమ పావనుడైనటువంటి నీ సాహచర్యము కోరి శంకరుడు నీ కొండ దిగువన నిన్ను ధ్యానిస్తూ నిలిచి ఉన్నాడు. చతుర్ముఖ బ్రహ్మ సమస్త దేవతలతో కలిసి నీ కొండపై నీ ప్రీతి కోసము మహోత్సవం జరిపాడు. అదే నేడు జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవము. నేడు కూడా మనము ఆ యొక్క దివ్యోత్సవాన్ని మనం ఎప్పుడు జరుపుకుంటున్నాము. మా స్వామివారు మమ్మల్ని బ్రోచెడి వాడు కనుక అది మాకు దివ్యోత్సవమే. వరా వరాల రాయుడు వరాల రాయుడైనటువంటి శ్రీ వెంకటేశ, కరుణ చూపుటలో సాటి లేని మేటి స్వామి నువ్వు. నీ కొండపై రంగదాసుడు చేసినటువంటి చిన్న సేవకు మురిసి తొండమాన్ చక్రవర్తిగా మరుజన్మనిచ్చి తరింపజేశావు. రంగదాసు అనేవాడు స్వామివారు చే సేవ చేయడం వల్ల వచ్చే జన్మలో తొండమాన్ చక్రవర్తిగా మరుజన్మ ఇచ్చి ఇచ్చి తరింపజేశాడు స్వామివారు. నీ భక్తి ప్రియత్వానికి లేరు, వేరెవరు సాటి లేరు. ఈ కలియుగమున మమ్ము కాచుట కోసము పద్మావతీ దేవుని కళ్యాణమాడి ఆకాశరాజుకు అల్లుడవైతివి. నీ కొండపై కొలువు తీరుటకు గాను తొండమాన చక్రవర్తి తొండమానుడికి చెప్పి మూడు ప్రాకారములతో రెండు గోపురములతో ఏడు ద్వారములతో ఆనంద నిలయాన్ని అమర్చుకుంటివి. తొండమానుని రక్షగా శంఖ చక్రములు ఇచ్చినటువంటి నీ వాత్సల్యమునకు ఇవే మా శతకోటి వందనాలు స్వామి. భక్త సులభుడమైనటువంటి నీ అనుగ్రహానికి పరవశించి భక్త సులభుడమైనటువంటి నీ అనుగ్రహానికి పరవశించి అదంతా కూడా ఒక గొప్ప గొప్పగా తలచి తనంత భక్తుడు నీకు లేడని అహంకరించినటువంటి ఆ తొండమానుడు బంగారు తులసి ఆకులతోడ చేసినటువంటి పూజను తిరస్కరించావు. మట్టి తులసి, మట్టితో చేసినటువంటి తులసి దళం ఉంటుంది చూడండి, మట్టితో చేసినటువంటి తులసి దళాన్ని నీకు ప్రేమతో స్వీకరించి స్వీకరించావు. కడు పే కడు పేదవాడైనటువంటి కుమ్మరి భీముండు కుండలు చేస్తున్నాడు. అతను భక్తితోని ఆ కుండలతో చేసినటువంటి మట్టితోనే తులసి దళాలు చేసి భక్తితో స్వామివారికి సమర్పించాడు. ఆ కుండతో చేసిన మట్టితో చేసినటువంటి ఆ తులసి దళాలను స్వామివారు స్వీకరించాడు. కానీ అహంకారంతో ఇచ్చినటువంటి తొండమాడు ఇచ్చినటువంటి బంగారు పుష్పాలను మాత్రం తిరస్కరించాడు స్వామివారు. చూడండి, భక్తి అంటే అలా ఉంటుంది. నిన్ను తలచి నీకు అర్పించినటువంటి మట్టి తులసి బంగారు తులసి కన్నా నీకు బహుప్రీతి అని చెప్పి తొండమానుకు నీవు తెలియజేశావు. బుద్ధి వచ్చినటువంటి ప్రభువు చూచుచుండగానే కుమ్మరి భక్తునింట కూడు కుడిచితివి. అంటే స్వామివారు ఆ కుమ్మరి వారి ఇంట్లో భక్తుడు అని చెప్పేసి భోజనం చేశాడట. పరమ పదము అతనికి భార్యా సమేతగా పంపించావు. ఆ యొక్క భక్తునికి పరమపదాన్ని భార్యా సమేతగా పంపించాడట. నాటి నుండి నీవు తోమని పల్లాల వాడవై నీ సౌలభ్యము గుణమును ఎల్లవేళలా చాటుతుంటివి. అంటే రోజుకు పళ్ళెం వాడుతున్నాను అనమాట. ఒక పళ్ళెం వాడిన తర్వాత ఆ పళ్ళాన్ని మళ్ళీ వాడదనమాట. దాన్ని తో దాన్ని మళ్ళీ మనం వాడుకున్నట్టయితే మళ్ళీ తోముకోవాలి కదా. తోమని పళ్ళు ఆడవాలంటే మన దానికి మళ్ళీ వాడకపోతే దానికి తోమే పని పనిది కదా. తోమని పళ్ళాల వాడినవై సౌలభ్య గుణమును నేను ఎల్లవేళ చాటుతుంటివి. రాజు పేదాని తారతమ్యము చూడకుండా, రాజు పేదాని తారతమ్యాన్ని చూడకుండా నిష్కల్మషమైనటువంటి నిన్ను మృక్కిన వారే నీకు ప్రియులని చాటి చెప్పినటువంటి శ్రీ వెంకటేశ నీకు శరణు శరణు శరణు. బ్రహ్మాది దేవతలు మొదలుకొని కుమ్మరి భీముని వరకు తరింపజేసినటువంటి శ్రీ వెంకటేశ మీకు బ్రోచుటకు బ్రహ్మాది దేవతలు మొదలుకొని కుమ్మరి భీముని వరకు తరింపచేసినటువంటి శ్రీ వెంకటేశ మీకు శరణు. ప్రభో, మమ్ము బ్రోచుటకై నీ కొండపై నిలిచినటువంటి నీ ప్రేమాతిశయమునకు మాకు ఇవే శతకోటి ప్రణామాలు స్వామి. ఓం నమో వెంకటేశాయ. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. మొన్న ఒక క్రిస్టియన్ వాడు